ఎక్కడైనా ఎమ్మెల్యేతో పోవాలంటే ఆఫీసులో పోవాలనుకుంటే ఆయన అపార్ట్మెంట్ తీసుకొని ఆయన కోసం బయట వెయిట్ చేసి పోవాలి ఎవరికైనా కానీ. కానీ ఇక్కడ శ్యామ్ కుమార్ది అట్లా కాదు. ఎమ్మెల్యేది పత్తికొండ ఎమ్మెల్యేది ఎట్లుంటుందంటే నువ్వు పోయి ఆడు ఉండావంటే డైరెక్ట్ ఆయనే పిలుస్తాడు.
హ్మ్.
రెండోది లేదు అంటే మనం అడుగు కూర్చుందంటే మందిలోకి వచ్చి చీర ఆయనే తీసుకొచ్చుకొని కూర్చుంటాడు.
ఓకే.
అంటే పూర్తిగా ఫ్రెండ్లీగా ఉంటాడు.
అదేలే.
ఫ్రెండ్లీగా ఉండి నీ పరిస్థితి ఏంది పలానా పలానా అంటే పక్కన ఉండే వాళ్ళు చెప్తాడు పలానా పని పలానా అని. లేదు చేయలేదు అనుకుంటే నెక్స్ట్ రెండో తూరు పోయినప్పుడు ఆయనే పిలిచి అడుగుతాడు ఏమైంది నీ పని అని.
హ్మ్.
అనే ఇట్లుంది అనుకుంటే ఎమ్మడి ఆయనే రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా దాన్ని చేసే. రెండోది ఫస్ట్ పాయింట్ రెడ్ బుక్ పెట్టినాడు.
హ్మ్. రెడ్ బుక్ పెట్టినాడా?
రెడ్ బుక్ పెట్టినాడు.
ఓకే. హ్మ్.
రెడ్ బుక్ పెట్టిన తర్వాత ఏంటంటే ప్రతి తూరి ఊరి వచ్చిన తర్వాత ఇక్కడ 3 రోజులు ఉండడు, 2 రోజులు ఉండడు. తర్వాత వచ్చిన తర్వాత ఖచ్చితంగా రెడ్ బుక్ చూస్తాడు.
హ్మ్.
ఆయన ఉండేది ఏంటంటే ఎవరైనా లేని వాళ్ళు కానీ ఉన్నోళ్ళు కానీ అంటే రెడ్ బుక్ చూస్తాడు. రెడ్ బుక్ చూసి పలానా సమస్య ఏమైందని కూడా అడుగుతాడు అక్కడ ఉండేవాళ్ళని.
హ్మ్. నమస్తే.
నమస్తే, బాగున్నాను.
ఎలా ఉన్నారు? చెప్పండి. కేపీ బ్రహ్మయ్య.
కేపీ బ్రహ్మన్.
కేపీ అంటే ఏమి అర్థం?
కేపీ అంటే మామూలు అయితే కురువ పందికోన అని మా ఇంటి పేరు.
ఓకే. ఓకే. హ్మ్.
కురువ పందికోన అని మా ఇంటి పేరు. మా ఇంటి పేరు అంటే కురువ వచ్చేసి కే వస్తుంది, పి అని వచ్చేసి పందికోన అని ఇంటి పేరు వస్తుంది.
హ్మ్.
దానివల్ల నేను కేపీ పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది.
ఓకే. కేపీ బ్రహ్మయ్యగా.
కేపీ బ్రహ్మ అని మనకి ఇంటికి వచ్చేసి
అదేలే. మీరు ఇక్కడ పత్తికొండ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మీది ప్రాపర్ ఇక్కడేనా?
ఇక్కడనే పత్తికొండనే, పత్తికొండ నియోజకవర్గమే, పత్తికొండనే.
పత్తికొండ నియోజకవర్గమేనా? హ్మ్.
కొండగేరి నా విలేజ్, కొండగేరిని ఇక్కడే పుట్టి ఇక్కడ పెట్టిన మా తాతల ఫ్యామిలీ మొత్తం టోటల్.
ఓకే. ఇక్కడే పుట్టి ఇక్కడే మీ మీ ఫ్యామిలీ మొత్తం మీ ఫాదర్ కాట్ నుంచి.
మా ఫాదర్ కాటుంటే ఇక్కడనే, మా వైఫ్ ఇక్కడనే, మా ఫాదర్ ఇక్కడనే.
హ్మ్. ఓకే.
టోటల్ బూడిదప్ప, సన్నా బూడిదప్ప, బూడిదప్ప.
మీ ఫాదర్ ఏం పేరు? బూడిదప్ప. మీ నాన్న ఏం చేసేవాడు?
మా నాయన రైతు, కూలి పోయేవాడు అప్పుడు.
ఓకే.
సాధారణంగా ఎవరన్నా పెద్దోళ్ళు కొంటల్లో ఇంట్లో పోయి కూలి పోయి చేసుకుని తినేటోడు.
వ్యవసాయం.
వ్యవసాయానికి కింద ఇంకా ఆయన జీవనం చనిపోయేవాడు అంతే.
అదేలేండి. ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది మీకు?
మాకు అప్పుడు 4 ఎకరాలు ఉంది అంతే.
మీ నాన్న ఉన్నప్పటి నుంచి 4 ఎకరాలు.
మా నాన్న ఉన్నప్పుడు మా 4 ఎకరాలు ఉంది.
హ్మ్.
మా పెద్దన్న చేతికి వచ్చిన తర్వాత ఒక 20 ఎకరాలు పొలం చేశాడు.
ఓకే.
మేము బయటకు వచ్చిన తర్వాత కొంత పని చేసుకుంటా వెళ్ళిపోయే వాళ్ళము. ఇంకా నెక్స్ట్ ఏమైందంటే నేను అందరు రైతుల్లో ఉంటే నేను కొద్దిగా బయటికి పార్టీ పరకంగానని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీలకి 96లోన నేను ఎంటర్ అయినాను.
ఓకే. అంటే మీ ఫాదర్ వాళ్ళు అక్కడ అప్పుడు రాజకీయంగా ఏం లేదు.
లేదు, ఏ ఒక్క లేదు, ఓన్లీ నానుంటే స్టార్ట్, నానుంటే స్టార్ట్ రాజకీయంగా.
ఓన్లీ ఫార్మర్, కూలీ. ఓకే. మీ నుంచే రాజకీయంగా. ఏ టైంలో మీరు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వటం జరిగింది?
మేము ఫస్ట్ 96లో నేను బీఎస్పీలోకి, బహుజన సమాజ్ పార్టీలోకి ఎంటర్ అయినాను.
96 నుంచే ఉన్నారా బీఎస్పీ?
96 ఉంటే బీఎస్పీలో ఉంటాను మొన్నటి వరకు.
ఓకే. హ్మ్. ఓకే.
మొన్న నెక్స్ట్ టీడీపీలోకి
ఎప్పటి వరకు కొనసాగారు బీఎస్పీ పార్టీకి సంబంధించి?
బీఎస్పీ పార్టీ నిన్న 2024 వరకు కొనసాగిన బీఎస్పీలోనే.
బీఎస్పీలోనే. అంటే బీఎస్పీ పార్టీ తరపున ఇక్కడ ఏదైనా చేయడం జరిగిందా?
నేను చాలా చోట్ల పట్టాలు ఇవ్వడం జరిగింది, హౌసింగ్ చేయడం జరిగింది.
హ్మ్. ఇక్కడ.
ఇక్కడ 2021లోన 2000లోన బుడుగు జంగాల వాళ్ళకి అని చెప్పేసి 20 ఇండ్లు అయ్యవై కింద నేను పోరాడి తీసుకొచ్చడం జరిగింది.
హ్మ్. ఓకే.
అది తర్వాత కొన్ని ఇవి జంగాలు బుడుగు జంగాలు వచ్చేసి మన లక్ష్మీ టాకీస్ కొన్ని ఇండ్లు కట్టినారు.
ఎక్కడ అవి? ఓకే.
వాళ్ళు బుడుగు జంగాలు దాంట్లో ఈ కాలనీలో గాంధీనగర్లో కొన్ని ఇండ్లు కట్టినారు. మొత్తం పైన 21 ఇల్లు అయ్యవై కింద కలెక్టర్ కోట కింద తీసుకోవడం జరిగింది.
బీఎస్పీ పార్టీలోనే పోరాటం చేసి
బీఎస్పీ పార్టీ తరపునే పోరాటం చేసి కె కృష్ణమూర్తి ఎంపీ, అప్పుడు ఎంపీ ఉండే, ప్రభాకరు మంత్రి ఉండే, వాళ్ళ అద్దె పోయి నేను వాళ్ళ ఆధ్వర్యంలోనే తీసుకురావడం జరిగింది.
ఓకే. ఓకే. ఆ టైంలో మీరు బీఎస్పీకి పోవటానికి కారణం ఏంటి?
బీఎస్పీ పోవడం కారణం ఏంటంటే మనకుండే అలవాటు ఏమంటే అప్పటికే నాకు మాదాసి మాదారి కురువు అని చెప్పేసి కొంత ఐడియా ఉండేది. మనం ఎస్సీ లేకే మనం ఉండం కదా అనే ఉద్దేశంతోనే నేను దాంట్లోకి పోవడం జరిగింది.
BSP party ఓకే.
BSP పార్టీలోకి జరిగింది. అక్కడి నుండి మనకు అనివార్య కారణాలు ఇప్పుడు ఎవరు సపోర్ట్ లేనందువల్ల మాదాసి కురువు గురించి నేను ఎక్కడప్పుడు దాన్ని సపోర్ట్ చేయలేదు, పోరాటం చేయలేకపోయినాను.
పోరాటం చేయలేకపోయారు. ఓకే.
నెక్స్ట్ తర్వాత గత మూడు సంవత్సరాల కిందట ఇప్పుడు ఆల్రెడీ కమిటీలు ఏర్పాటు చేశామని చెప్పేసి పోరాట కమిటీ అని మాదాసి కురువ మాదారి కురువ సత్యన సమస్య పోరాట కమిటీ అని చెప్పేసి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
కమిటీలు ఏర్పాటు చేసిన తర్వాత నేను అక్కడ వెళ్ళి కార్యకర్తగా ఫస్ట్ ఒక సంవత్సరం పనిచేసినాను. నెక్స్ట్ సర్పంచ్ అదే అధ్యక్షుడిగా తాలూకా అధ్యక్షుడిగా అనేది వాళ్ళే అందరూ ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
అక్కడ నుండి మనము పోరాటం జరుగుతుంది అంతే. ఇప్పటికి కమ్యూనిటీ తరఫున కులానికి మేలు చేయాలి కదా అంతైనా మనం ఉండి పుట్టిన దాంట్లో కనీసం కొంతన్నా మనం శక్తి వరకు కులానికి పనిచేయాలి కదా అన్న ఉద్దేశంతోనే పోరాటం చేయడం జరుగుతుంది.
మీ కమ్యూనిటీ పరంగా. ఓకే. ఓకే.
సాఫ్టీ కోర్టులు చాలా చోట్ల కూడా మనం పోరాడినాము, చాలా చోట్ల పోయినాము దాన్ని.
ఓకే.
ఆ విధంగానే ఈ పొద్దుటికి కూడా మేము అదే రాబోయే కాలానికి కూడా మొన్న ఇంకోటి కూడా విషయం ఏం జరిగిందంటే మాదాసి కురువ మాదారి కురువ తాలూకా అధ్యక్షుడిగా ఉంటూ మొన్న కే శ్యామన్న కూడా గెలవడానికి అవకాశము ముందుకు వచ్చినందువల్ల వాళ్ళు కూడా మాకు వచ్చి మమ్మల్ని అడిగినారు.
ఓకే.
ఎందుకు అడిగినారు ఏమైనా అంటే విషయము, మాకు కుల సర్టిఫికెట్లు కావాలా, మాకు సహాయపడతామంటే మేము పార్టీలో చేరుతామని చెప్పేసి మాట్లాడినాము.
ఓకే.
మాట్లాడిన తర్వాత ఆయన డైరెక్ట్ కే శ్యామన్న అయితేనేమో మిగతా వాళ్ళు అయితేనేమి చంద్రబాబు వద్ద మీకు అవకాశం కలిగిస్తాను, మీరు అడగండి ఆయన పెద్ద ఆయన్ని, అడిగితే నేను 2-3 తూర్లుగా నీతో కలవడానికి అవకాశం మేము ఇస్తాము, నేను తోలకపోతాను అటుకని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆయనతో పాటు ఈ పొద్దుట కూడా ఆయన కలపడానికి మొన్న లోకేష్తో నేను కలుపుతానని చెప్పేసి నిన్న మొన్న కూడా 3 రోజుల కిందట కూడా మాతో మాట్లాడినాడు.
ఓకే.
లోకేష్ వద్ద లెటర్ పెట్టండి మీరు, ఆ లెటర్ పెట్టిన తర్వాతన మీరు కొద్దిగా వర్కులు ఇవి కార్యక్రమాలు ఏమైనా చేసేది పెడితే నేను దాన్ని మెసేజ్ తీసుకుపోయి చంద్రబాబుకి పెట్టడం జరుగుతుంది, మీరు కష్టం చేయడానికి కూడా మొన్న మన పత్తికొండ తాలూకా శ్యామకుమార్ ఎమ్మెల్యే గారు కూడా అది చెప్పడం జరిగింది.
మీరు బీఎస్పీ పార్టీ వదిలేసి టీడీపీ పార్టీ లేక రావడానికి కారణం మెయిన్ రీజన్ ఏదైనా?
మెయిన్ రీజను సర్టిఫికెట్ల కోసరానికే, కేవలం మాదాసి కురువ మాదారి కురువ కోసరానికే, ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకోవడానికి కోసరానికే నేను బీఎస్పీలో నుండి టీడీపీలోకి రావడం జరిగింది.
మీ మాదాసి కురువ ఎస్సీ సర్టిఫికేట్ల కోసం. ఓకే.
ఈ పొద్దుటికైనా అదే మాట, రేపు జరగబోయేడానికి ఎప్పుడన్నా వచ్చినా కూడా నేను అదే మాట మీదే ఉంటాను.
ఓకే.
ఇప్పుడు
మీకు అంటే మీ కమ్యూనిటీకి సంబంధించి ఎస్సీ సర్టిఫికేట్లు కావాలని చెప్పి మీరు అడుగుతున్నారు కాబట్టి దానికి అంటే ఎలా
ఎలా అనేమి లేదు, ఆల్రెడీ ఇంతకు ముందు మాదాసి కురువ మాదారి కురువ అని చెప్పేసి గజడెంచులో పొంది ఉండేది వాస్తవం. 31 నెంబర్లో 31లోన ఆల్రెడీ అప్పటికి ఉంది, ఇప్పటికి ఉంది అది. కాకపోతే అప్పుడు జరిగిండేది ఏమైంది, విషయం ఏమైందంటే చాలామంది ఈ కురువల్లకి, కురువ అనే వాళ్ళకి ఎస్సీ సర్టిఫికెట్లు ఇస్తే జనసంఖ్యం ఎక్కువైపోతుందన్న ఉద్దేశంతోన అప్పట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళంతా కలిసి, ఆఫీసర్స్ అంతా కలిసి టోటల్గా దాన్ని వెనక్కి పెట్టుకుంటూ వచ్చినారు. ఎందుకు వెనక్కి పెట్టుకుంటే సర్టిఫికెట్లు ఏమంటే మనకు తెలియకోకుండా కురుబా అని రాసేదంతే, కురువ అని రాయకోకుండా కురుబా అని సర్టిఫికెట్ల కింద రాసి పిల్లలకి సర్టిఫికెట్ల కింద ఉన్నారు.
ఓకే.
ఈ పొద్దుట కూడా నాతో పాటు ఉన్న వయసు వాళ్ళకు కూడా కురువానే ఉంది, ఎస్సీ సర్టిఫికెట్ అనే ఉంది. కానీ అప్పటికే నేను 96లో చేరడం కారణం ఏమంటే కొంతమంది ఆఫీసర్స్ కలిసిన తర్వాత మనకు మాదాసి కురువలోనే వచ్చేసి ఎస్సీ సర్టిఫికెట్లు ఆల్రెడీ ఉంది, వీళ్ళొద్దకి మనం ఎదుర్కోలేకపోతున్నాం, వాళ్ళతోన మనం ఏదో దారి అయితే పట్టాలని చెప్పేసి ఆ పొద్దుట కూడా కొంతమంది మేధావులు నాతో మాట్లాడడం జరిగింది అది.
ఓకే.
కానీ కుల సర్టిఫికెట్లోన ఉద్యోగాలు చేస్తున్నారు, ఇప్పుడు కూడా పత్తికొండ నియోజకవర్గంలో 90 మంది పైన ఉద్యోగాలు చేస్తున్నారు ఇక్కడ అప్పటికే.
ఓకే.
అప్పటి నుండి మరి వాళ్ళ పిల్లలు కూడా ఈ పొద్దు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎస్సీ క్యాడర్ కింద కురువల్లే చేస్తున్నారు.
ఎస్సీ ఓకే.
దాని ప్రకారం చెప్పేసి మొన్నటి వరకు మాట్లాడితే ఇప్పుడు జరగబోయేది ఏం జరుగుతుందంటే కురువల్లో ఎస్సీ మాదాసి కురువ మాదారి కురువ ఎస్సీనే వాస్తవం, కానీ ఇక్కడ కురువలు లేరు అని అడుగుతున్నారు అంతే. కురువలు లేరు అనే తప్పుడు కురువలు ఎక్కడైనా కానీ పోయి మనం విసారించుకుంటే కురువ అనుకోకుండా కురుబా అంటే మనం ఒప్పుకుంటాం.
ఓకే.
ఎక్కడ కూడా మా పిల్లల్ని అడుగు, మా పెద్దల్ని అడుగు, ఇప్పుడు 3 6, 5 ఏళ్ళ సంవత్సరం పిల్లల్ని అడుగు కురువ అని అంటారు.
ఓకే.
ఎందుకంటున్నారు? అప్పటి నుండి పెద్దల కాలం నుండి అది కురువ ఉన్నందుకే కదండి అది సాధ్యంతవరకు అండ కదా. మేమేమంటున్నామంటే కురువ ఉంది కాబట్టి మాకు ఇవ్వాలనేది మన చంద్రబాబు వద్ద 2-3 తూర్లు మేము లెటర్లు పెట్టడం జరిగింది.
ఓకే.
ఆలూరులోన చంద్రబాబు హయాంలోనే మేము పార్టీలకు చేరడం కారణం ఈ సర్టిఫికేట్ పోయి ఆయన అయితే మేము మాట తీసుకున్నాం, మాకు ఇవ్వండి ఏంటంటే సరేలే అట్లయితే అని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది.
Meeting. ఓకే.
సరే పెద్దోళ్ళు కాబట్టి మనం కూడా ఏమన్నా అంటే ఇంకా 2-3 తూర్లు కానీ పోవడానికి అవకాశము ఆ విధంగాతోని పొద్దు బత్తిని మన Battini Venkataramana అయితేనేమో అప్పుడు ఈ కురువలు సంతతోనే గెలిచడం జరిగింది.
Venkatrao.
రెండోది ఇప్పుడు ఎంపీ పంచలింగాలు నాగరాజు అయితేనే ఆయన ఈ ఊపుతోనే గెలవడం జరిగింది.
Nagaraj.
మరియు రెండోది కూడా ఏమైందంటే చుట్టూ మనకిచ్చిండే పదుల ప్రకారంగా కురువా అనే ఇచ్చినారు కానీ కురుబా అనేది ఇవ్వలేదు.
ఓకే.
కురువా అనేది మనకు ఉండే కెపాసిటీ బట్టి మనకు ఉండే ఆన్సర్ పట్టుకొని వాళ్ళు చూసిన తర్వాతనే కురువలు సపోర్ట్ ఉన్నారు, కురువలు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి ఉద్దేశంతోనే మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ దృష్టిలో లేకోకుండా బయట పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు కూడా మేము అడిగేది ఏమంటే చంద్రబాబుని అడిగేది ఏం విషయం అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు తొందరగా మాకు ఈ సర్టిఫికెట్లు ఇచ్చే మార్గము చేయాలనే ఉద్దేశంతో మేము అడుగుతున్నాం ప్రతి ఒక్కటి.
రైట్, ఓకే. మీరు బీఎస్పీ పార్టీలో అంతకాలం పాటు పనిచేశారు కాబట్టి బీఎస్పీ పార్టీ తరఫున ఏదైనా కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఇలా ఏదైనా పోటీ చేయడం జరిగిందా?
2029లో, 2009లో ఎమ్మెల్యేకి పోటీ చేసినాను నేను, పత్తికొండ బీఎస్పీ పార్టీకి పోటీ చేసిన.
బీఎస్పీ పార్టీ నుంచి ఇక్కడ పత్తికొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి
ఇక్కడ నాకు 1950 ఓట్లు వచ్చినాయి.
అప్పుడు ఆ టైంలో. ఓకే.
అప్పుడు కే ప్రభాకరు అంతా వాళ్ళే పోటీ చేసినప్పుడు చేసిండేది. కే ప్రభాకర్ మోహన్ రెడ్డి ఫోన్ చేసినప్పుడు నేను కూడా అప్పుడే కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది.
ఓకే. ఇప్పుడు టీడీపీ పార్టీలోకి రావడానికి కూడా మెయిన్ రీజన్ చెప్పారు ఆల్రెడీ.
మెయిన్ రీజన్ అదే.
ఏ నామినేటెడ్ పదవి అయితే ఆశించి రాలేదు మీరు, ఓన్లీ కులానికి న్యాయం చేయాలనే అదే.
నేను ఇంతవరకు ఏం ఆశ లేదు, ఓన్లీ కులాన్ని, కులం కోసమే మేము వచ్చిండేది. ఈ పొద్దుట కూడా టీడీపీలోన మేము ఏ పోస్ట్ కూడా అడగలేదు, మాకేం ఆశించలేదు.
ఓకే.
ఈ పొద్దుట కానీ మేము అడిగేది అదే. ఎమ్మెల్యేతో పోయినా పొద్దున పోయినా రాత్రి పోయినా ఆయన ఒకటే మాటే, మమ్మల్ని ఆడ కలిపితే మేము అడుక్కుంటాము అనేది.
ఓకే.
రెండోది మాకేమన్నా ఉంటే దీని విషయంలో రీజన్ తీసుకొని పోవాలని చెప్పేసి అదే విధంగా తీసుకొచ్చిన తర్వాతనే మొన్న గతంలో ఎమ్మెల్యే యమునూరు ఎమ్మెల్యేతో కూడా పోయి జరిగింది. ఆయన కూడా అదే మాట్లాడినాడు. లాస్ట్ పార్థసారథి ఆదోని ఎమ్మెల్యేతో కూడా పోయి జరిగింది, కమిటీలు పోయి మాట్లాడినాము. నెక్స్ట్ పత్తికొండ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడడానికి సిద్ధపడుతున్నారు కురువలు, మా కురువలు అంతా కలిసి.
ఓకే.
దాన్ని సపోర్ట్ చేసి మా అందరు కలిసి ఆయన సహకారంతో ముందుకు పోవాలనే ఆలోచనతోనే మేము ఉంటాం.
రైట్. మరి ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ప్రజెంట్. అయితే ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఇవి 3 ఆయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనేది నమ్మకం మరి కేపీ బ్రహ్మయ్యకు ఉందా ఇక్కడ?
ఖచ్చితంగా. ఏదైనా కానీ ఇప్పటి వరకు మనం చూసిన సన్నప్పటి నుండి ఎదిగిందంటే గత ప్రభుత్వంలో నేను వచ్చే సంవత్సరం అయింది బీఎస్పీలోకి వచ్చి కానీ, టీడీపీలోకి సారీ టీడీపీలోకి వచ్చి కానీ, నెక్స్ట్ అంతకంటే ముందు కూడా మన పరిపాలన చూసినాం, 40 ఏళ్ళ పరిపాలనలో కూడా చూసినాం.
టీడీపీలోకి వచ్చి.
ఒకవేళ కొద్దిగా అంతో ఇంతో ఒడిదుడుకులు పడతాయి ప్రతి ఒక్క చోట. ఎందుకంటే నీతో ఉన్నది నేను ఖచ్చితంగా నీ పని చేస్తానంటే కనీసం ఒక్కటన్నా తప్పు అవుతుంది. ఆ విధంగానే తప్పు అయింటే అయిపోయింటే కానీ ఈ పొద్దు ఏదైనా కానీ అదే చంద్రబాబు లేకోకుంటే ఈ పొద్దు మనం అడకి తింటుండదు.
ఓకే.
పిల్లోని అడిగినా పెద్దోని అడిగినా చెప్తారు. ఎందుకంటే గత జగన్ ప్రభుత్వంలోనే ఏం జరిగిందనేది మనకు తెలుసు. టోటల్గా ఎంప్లాయర్స్ అయితేనేమి, జాబర్స్ అయితేనేమి, కనీసం అంటే ఒక్కటి కూడా డిఎస్సి మాత్రం ఇడవలేదు. ఈ పొద్దు వచ్చిన తనలోనే డిఎస్సీలు అయితే ఇడిచినాడు. రెండోది పోలీసులు జాబులు ఇడిచినారు, హోంగార్డులు జాబులు ఇడిచినారు, ప్రతి ఒక్కటి ఇడుస్తున్నాడు. ప్రతి ఒక్కరికి మామూలుగా అండగా నిలబడి ఏది కావాలనుకుంటే అది వస్తున్నాడు. రెండోది ముఖ్యమైన పాత్ర ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కానీ మీటింగ్ రావాలంటే కొన్ని వందల కోట్లు, ఓన్లీ ఒక మీటింగ్ రావాలనుకుంటే వందల కోట్లు. కానీ చంద్రబాబు ఏం చేస్తున్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఆయన రావాలంటే ఎక్కడ దగ్గర దగ్గర సిబ్బందులన్నీ టోటల్ మన రాష్ట్రం మొత్తం పైన వచ్చి ఇక్కడ నిలబడాల. చంద్రబాబు అలా చేయడం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఏదో ఒకటి పింఛన్ అయితేనేమి, పలకరించడానికి పోతేనేమి, సాధారణంగా ఒక గ్రామానికి సంబంధించిన పెట్టుబడి తక్కువ, ఖర్చు తక్కువతోనే అక్కడ పోయి ఆ పరిస్థితులు బట్టి చూసి ఆ ఊరుకు కూడా మేలు చేసి ఆ ఊరు అడుగుపెట్టిన తర్వాత నా ఊరు ఎప్పుడు కూడా స్వచ్ఛమలంగా ఉండాలనే ఆలోచనతో ఉండి అక్కడ ఫండ్స్ వెల చేసుకొని అక్కడ ఉండే వాళ్ళని పలకరించి రావడం జరుగుతుంది.
ఎంతవరకు చదువుకున్నారు కేపీ బ్రహ్మయ్య?
నేనైతే 5 చేరినాను, 5వ తరగతి.
5వ తరగతి చదువుకున్నారు. ఓకే. మరి చదువైతే ఎక్కువ చదువుకోలేదు. మరి 5 వరకు చదువుకున్నప్పుడు కూడా రాజకీయాల్లో బాగానే బీఎస్పీ పార్టీలో రాణించి మరి ఇప్పుడు మీ కమ్యూనిటీ కోసం చాలా పోరాటాలు చేస్తున్నారు. మరి కేపీ బ్రహ్మయ్య లక్ష్యం ఏంటి?
నా లక్ష్యం ఏం లేదు, మనం పుట్టిన తర్వాత మనసై ఒక మనిషి పుట్టిన తర్వాత 10 మందిలో వ్యక్తిగా నిలబడాలంటే 10 మందికి సాయం చేయడమే నా వ్యక్తి, నాకుండే ఆలోచన.
ఓకే.
ఎందుకంటే ఈ పొద్దు మనం పుట్టి చచ్చామంటే ఆలోచనలోన మనిషిగా పుట్టాల్సిన అవసరం లేదు. మనిషిగా పుట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు పుట్టాల్సిన అవసరం లేదంటే ఇంక నీ ఇంట్లో నువ్వు పుట్టి నువ్వు చచ్చేటట్లు ఎందుకు పుట్టాలా? మనమంటే ఒక వ్యక్తిగా నిలబడాలనుకుంటే 10 మందికి సాయం చేయాలి.
ఓకే.
ఆ 10 మందిని కూడా మన ఇంటికి తీసుకొచ్చుకోవాలి అనేదే నాకుండే ఆలోచన. ఇప్పుడు
ఓకే. మీ ఫాదర్కి ఎంతమంది మీరు?
మా ఫాదర్కి ముగ్గురు, ఇద్దరు బిడ్డలు.
ముగ్గురు కొడుకులేనా? మీరు ఒక్కరే?
నేను లాస్ట్.
లాస్టా? ఇద్దరు అక్క వాళ్ళ?
5 మందిలో ఇద్దరు అక్కోళ్ళు, అన్నోళ్ళు ఇద్దరు, 5 మంది ఫ్యామిలీ.
ఓకే. 5 మంది మీ ఫ్యామిలీ. ఓకే. వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళంతా వ్యవసాయమే, టోటల్ వ్యవసాయమే.
వ్యవసాయమే.
మా కుటుంబాలే వ్యవసాయం, ఎవరు ఎక్కడ పోలేరు, కేవలం నన్ను ఒక్కనే.
వాళ్ళు కూడా ఏమైనా రాజకీయంగా ఉన్నారా? ఓకే. మరి రాజకీయాల్లో ఏదైనా పార్టీ తరపున ఏదైనా క్యాడరీ చేయాలనే ఆలోచన ఏమీ లేదా మీకు?
క్యాట్ ఆలోచన ఏం లేదు. ఒకవేళకి మన ఎమ్మెల్యే పత్తికొండ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ ఉన్నాడు కదా, ఆయన ఏమన్నా ఆలోచన చేసి మాకేమన్నా నువ్వు ఇస్తాను అంటే ఒకవేళ దాన్ని తీసుకోగలము.
ఓకే.
కానీ మా వంతుగా అయితే నేనైతే ఏదో ఆశించడం లేదు. నాకు కేవలము కుల సర్టిఫికెట్ మీదే నేను ఉన్నాను.
రైట్. మరి
నాకు అది సాధిస్తే ఇంకా అంతకంటే నా జీవితం ఏంది లేదు.
ఓకే. కేపీ బ్రహ్మయ్య, మరి ఇక్కడ మీ నియోజకవర్గానికి సంబంధించి ఈవీ ఎమ్మెల్యే కే శ్యాంబాబు గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
కే శ్యామ్ కుమార్, నాకు కే శ్యామన్న గురించి మాట్లాడడానికి చాలా ఉంది మాట్లాడడానికి. అది కూడా ఎందుకు మాట్లాడతానంటే కే శ్యామన్న గురించి గత ఎమ్మెల్యేలు నేను పక్కన అంటే నేను ఇప్పుడు పార్టీలో చేరినాను అనేది గడ్డ పెట్టేసాయి.
ఓకే.
వ్యక్తిగతంగా మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడుతున్నా అంటే అంతకుముందు ఏ ప్రభాకర్ అన్న ఉన్నాడు, నెక్స్ట్ మోహన్ రెడ్డి మన ఆళ్లగడ్డలు ఉన్నారు. ఆళ్లగడ్డల తర్వాత వచ్చిన తర్వాత మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రభాకర్ వచ్చిన తర్వాత కే కృష్ణమూర్తి అయిపోయినారు, ఉప ముఖ్యమంత్రి అయిపోయినారు. నెక్స్ట్ మన శ్రీదేవమ్మ ఎమ్మెల్యే అయిపోయింది. అందరినీ మనం చూసుకుంటూ వచ్చినాం. అంటే వాళ్ళ కుటుంబాలకి అది గడ్డకు అవసరం లేదు మనకి. కేవలము ఒక శ్యామ్ కుమార్ అనేది ఎట్లా ఉందంటే అంటే ఎమ్మెల్యేగా లేడు ఇక్కడ, ఒక ఫ్రెండ్గా ఉన్నాడు.
ఓకే.
కేవలం ఒక ఫ్రెండ్గా ఉన్నాడు. ఎవరైనా పోయి ఆయన ఇంటికాడ పోయిన తర్వాత, ఆఫీస్కి పోయిన తర్వాత ఎవరైనా చూడొచ్చు. మనము పార్టీలో ఉండామని చెప్పడు కాదు ఇక్కడ, నేను కేవలం చెప్పను, ఫస్ట్ వ్యక్తిగతంగా మాత్రమే నేను చెప్తున్నాను. ఎందుకంటే చెప్తున్నానంటే మనము పోవాలనుకుంటే ఎమ్మెల్యేతో పోవాలంటే ఎక్కడైనా ఎమ్మెల్యేతో పోవాలంటే ఆఫీసులో పోవాలనుకుంటే ఆయన అపార్ట్మెంట్ తీసుకొని ఆయన కోసం బయట వెయిట్ చేసి పోవాలి ఎవరికైనా కానీ.
ఓకే.
కానీ ఇక్కడ శ్యామ్ కుమార్ అట్లా కాదు ఎమ్మెల్యేది. పత్తికొండ ఎమ్మెల్యేది ఎట్లుంటుందంటే నువ్వు పోయి ఆడ ఉండావంటే డైరెక్ట్ ఆయనే పిలుస్తాడు.
రెండోది లేదు అంటే మనం అడుగు కూర్చుందంటే మందులోకి వచ్చి చీర ఆయనే తీసుకొచ్చుకొని కూర్చుంటాడు.
ఓకే.
అంటే పూర్తిగా ఫ్రెండ్లీగా ఉంటాడు.
అదేలేండి.
ఫ్రెండ్లీగా ఉండి నీ పరిస్థితి ఏంది పలానా పలానా అంటే పక్కన ఉండే వాళ్ళు చెప్తాడు పలానా పని పలానా అని. లేదు చేయలేదు అనుకుంటే నెక్స్ట్ రెండో తూరు పోయినప్పుడు ఆయనే పిలిచి అడుగుతాడు, ఏమైంది నీ పని అని. అనే ఇట్లుంది అనుకుంటే ఎమ్మడి ఆయనే రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా దాన్ని చేసే. రెండోది ఫస్ట్ పాయింట్ రెడ్ బుక్ పెట్టినాడు.
రెడ్ బుక్ పెట్టినాడా?
రెడ్ బుక్ పెట్టినాడు.
ఓకే.
రెడ్ బుక్ పెట్టిన తర్వాత ఏంటంటే ప్రతి తూరి ఊరి వచ్చిన తర్వాత ఇక్కడ 3 రోజులు ఉండడు, 2 రోజులు ఉండడు. తర్వాత వచ్చిన తర్వాత ఖచ్చితంగా రెడ్ బుక్ చూస్తాడు. ఆయన ఉండే అంటే ఎవరైనా లేని వాళ్ళు కానీ ఉన్నోళ్ళు కానీ అంటే రెడ్ బుక్ చూస్తాడు. రెడ్ బుక్ చూసి పలానా సమస్య ఏమైందని కూడా అడుగుతాడు అక్కడ ఉండే వాళ్ళని.
సమస్యల మీద పెట్టాడా రెడ్ బుక్?
లేదా సమస్యల మీదే ఎవరైనా కానీ, పార్టీ అనేది లేదు అక్కడ.
ఓకే. అంటే ఎవరి సమస్య ఏది ఉన్నా రెడ్ బుక్లో రాసి రావచ్చా?
రెడ్ బుక్లో రాయొచ్చు ఏ పార్టీ వాళ్ళు కానీ.
వచ్చిన తర్వాత చూసి దాన్ని
వచ్చి తను చూసి ఏమైందని చెప్పేసి అడుగుతాడు, ఆఫీసర్ని అడుగుతాడు. క్లోజ్ అయ్యింటే రీజన్ రాయమంటాడు, క్లోజ్ అంటే రాయమంటాడు. క్లోజ్ కాలేదనుకో అట్టే ఉండాలి పెండింగ్ అది. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు వచ్చి అడిగితే నాకు ఇబ్బంది అవుతుంది కదా.
వదిలేండి.
అప్పుడు మరి వాళ్ళు ఫోన్ చేసి అడిగి ఏమైందని చెప్పేసి అడుగుతాడు. అడిగిన తర్వాత అవుతుందంటే అవుతుంది, లేదంటే ఆఫీసర్ వర్క్ అంటే ఆఫీసర్ వర్క్ ఒప్పు చెప్తాడు.
ఓకే.
ఇది మాత్రం క్లారిటీగా ఉంటాడు.
రైట్. కేపీ బ్రహ్మయ్య చదువుకున్నాడా? సినిమాలు చూస్తాడా?
సినిమాలు ఏం పెద్దగా అలవాటు లేవు, అప్పటి నుండి కూడా లేదు, తక్కువ లేదు.
అప్పటి నుంచి కానీ, చిన్నప్పటి నుంచి కానీ ఎక్కడా?
అంటే పోతాం కానీ తక్కువ, చాలా తక్కువ సినిమాలు అంటే.
ఒకవేళ చూస్తే ఎవరి సినిమాలు ఇష్టపడి చూస్తారు మీరు?
నాకు ఎవరికి ఇష్టం లేదు, నా అంతకు నాన్న ఇష్టం,
ఎవరు లేదా? <laughs> ఓకే.
నాకు ఎవరు వీరగులు లేదు.
రైట్. ఓకే. మరి జనసేన అధినేత ఇప్పుడు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా కేపీ బ్రహ్మ ఏం మాట్లాడతారు ఆయన గురించి?
టీడీపీ లీడర్గా కేపీ బ్రహ్మయ్య అంటే పార్టీ పరంగా తీసుకొని నేను పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడతాను. ఎందుకు మాట్లాడతానంటే పవన్ కళ్యాణ్ అనేది అప్పట్లో తక్కువ ఉంది కానీ ఈ పొద్దుటైతే ఇక్కడుండే క్యాడర్ సరిగా మనకు పని చేయకపోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ అయితే 100%గా పనిచేసేయడానికి అండగా నిలబడి ఈ పొద్దు ముందుకు వచ్చి నిలబడినాడంటే కూడా మేము కూడా ఆయనని ఏకాభిస్తున్నాం.
ఓకే. రైట్. మరి ఇంత రాజకీయ జర్నీ చేశారు మీరు, తక్కువ చదువుకున్నా కూడా ఎప్పుడైనా ఎందుకు మనం బాగా వ్యవసాయం చేసుకొని బాగా బతికి ఇలా ఉంటే బాగుండేది ఈ రాజకీయాల్లోకి వచ్చి అని బాధపడిన సందర్భాలు కేపీ బ్రహ్మయ్యకి ఏ రోజన్నా ఎదురైందా?
ఏం లేదు, ఎక్కడ కూడా లేదు.
ఏ రోజు?
నేను దాన్ని కలలో కూడా ఆలోచన చేయలేదు ఇంతవరకు.
ఓకే.
చేనులో కానీ ఇంకోటి కానీ నష్టం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఎక్కడా లేదు. నేను నా వ్యవసాయం అంతా మా వైపు చూస్తుంది, నా భార్య మొత్తం వ్యవసాయం అంతా.
ఓకే. వదిలేండి.
నేను పూర్తిగా రాజకీయంగానే నేను జనాల్లోకి వెళ్ళిపోతాను.
ఓకే.
వెళ్ళిపోయి ఏమన్నా మాట్లాడని ఎవరన్నా పని పడినా స్టేషన్లు కానీ పంచాయతీకి కానీ అంటే నేను పూర్తిగా మనసపూర్తిగానే అంకితం చేస్తాను వాళ్ళకి.
ఓకే. రైట్.
దాంట్లో అయితే ఎక్కడ లేదు.
ఓకే. మరి చివరిగా ఇప్పుడున్న సమాజంలో యువతరానికి ఏదైనా మెసేజ్ ఇవ్వబోతే కేపీ బ్రహ్మ ఏం చెప్తాడు యువతరానికి?
యువతరానికి ఏం లేదు. చంద్రబాబును కూడా నేను కోరేది ఒకటే, ఈ పొద్దు ఇంతకుముందు మాట వెనుకుంది ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి, ప్రభుత్వం అది రాష్ట్రం మారింది, ట్రెండ్ మారింది కాబట్టి ఆయన ఏదైతే అనుకుంటున్నాడో మన ఆంధ్రప్రదేశ్ను పూర్తిగా అభివృద్ధి తీసుకోవాలనేది ఒకటి ఆలోచన ఒకటి, జాబ్ పరిస్థితి అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, రెండోది మన కార్మికులు దాంట్లో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ విషయంలో కూడా దాంతో దృష్టి పెట్టి కార్యకర్త నుండి మొదలుపెట్టి తీసుకొని పోవడం అనేది నాకుండే ఆలోచన.
Right, okay.